మరి అన్నలారా, మనం 10 ఏళ్ల నుంచి ఉద్యమాలు చేస్తున్నాము. ఈ 10 ఏళ్ల నుంచి ప్రభుత్వాలు రెండు మారిపోయినామన్నా మనం ఎవరిని మనం తప్పు పట్టడానికి లేదు, ఇద్దరికి సమాన అవకాశాలు ఇచ్చాం. అంటే ఎవరో ఎప్పుడో 90 ఏళ్ల క్రితం ఏర్పడిన శ్రీబాగ్ ఒడంబడిక మనం తప్పుపడుతున్నాము. మరి శ్రీబాగ్ ఒడంబడిక పోయిందన్నా విభజన చట్టంలో 2014 రాష్ట్ర విభజన ఏర్పడినప్పుడు మనం ఏం చేశాము? మరి విభజన చట్టంలోని రాయలసీమకి ఎన్నో హామీలు ఉన్నాయన్న, కానీ ఈరోజు విభజన చట్టంలో రాయలసీమ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదన్న. ఏమంటే ఉద్యమము చేసిన నిర్మాణం వల్ల, ఉద్యమ ఫలితాల వల్ల చిన్న చిన్న నీళ్లకు సంబంధించి ఏదో పారడానికి సంబంధించి కొంచెం మెరుగైండి వచ్చాము. కానీ బేసికల్గా రాయలసీమకు విభజన చట్టంలో, ఏపీ చట్టంలో ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ నెరవేరలేదు. ఆ హామీలు నెరవేరని రెండు అసెంబ్లీలో రెండు ప్రభుత్వాలు ఎవరు అడగలేదన్న. అంత మరి ఇవాళ నిర్లక్ష్యం దీన్ని మోసం అనాలన్నా. నిర్లక్ష్యం అంటే ఏమి? తెలియకపోగా మనం పట్టించుకోకపోతే దాన్ని నిర్లక్ష్యం అంటారు. తెలిసి కూడా పడేది మోసమన్నా. ఇవాళ రెండు ప్రభుత్వాలు మన రాయలసీమ ప్రజల విషయంలో మోసం చేస్తున్న విషయాన్ని మనం గమనించాలా. ఏ రోజు కూడా అసెంబ్లీలో అయ్యా మరి విభజన చట్టంలో మాకు ఇన్ని ప్రాజెక్టులు అనుమతించావు, ఇన్ని సంవత్సరాలు పెట్టుకుని రాయలసీమ పెట్టుకొని ఇచ్చావు, మరి దాన్ని ఎందుకు అమలు జరపడం అని ఏ రోజు కూడా మరి అసెంబ్లీలో చర్చ జరగలేదంటే అత్యంత విషాదకరమైన పరిస్థితి ఈ రాయలసీమ ప్రజలకు ఉంటుందనే విషయాన్ని మనం గమనించాలన్నా. మరి మనం అనుకుంటాం మరి శ్రీబాగ్ ఒడంబడి కంటే మించిన హామీలు మరి విభజన చట్టంలో ఉన్నవి, అవి ఏ ఒక్కటి నెరవేరలేదన్నా. మరి అంతేకాదన్నా అన్నలారా, మరి 90 ఏళ్లలో జరిగిన రాయలసీమ ఒక అన్యాయం ఒక ఎత్తు అయితే ఈ 10 ఏళ్లలోనే రాయలసీమకు జరిగిన అన్యాయం ఎక్కువ ఉందన్న. దాన్ని గమనించాలి మనం. అంటే మనం ఏదో గత పాలకులను మన ఉద్యమాలను వైఫల్యం మనం వివరించుకుంటున్నాం, కానీ ఈ 10 ఏళ్లలోనే డెలిబరేట్గా బాగా తెలిసి మరి నిర్లక్ష్యం జరిగి అందుకోసమైనా మోసం అంటున్నామని మనం మోసం అనాలన్నా దీన్ని నిర్లక్ష్యం కాదు, తెలియతక్కువతనం కాదు, మోసము ఉద్దేశపూర్వకంగానే మరి వాళ్ళ ప్రభుత్వానికి కింద అధికారులు, ప్రభుత్వానికి ఎక్కిన నాయకులు మోసం చేస్తున్నారన్న. ఎందువల్ల మోసం అంటే ఇదే విభజన చట్టంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని ప్రభుత్వ అధికారులు కానీ నెరవేర్చలేదు. అడగారు అసెంబ్లీలో ఏ రోజు అడగలేదు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా అయ్యా నెరవేర్చుకోండి మీరు, వీళ్ళు ప్రపోజల్ పోతిస్తారు, అది నిర్లక్ష్యం చేయబడిన విషయాన్ని మనం గమనించాలా. ఇక్కడైనా మనం గత 10 ఏళ్ల నుంచి ఈ రాయలసీమ, ఈ సిద్ధేశ్వరం ఇక్కడ అల్లు ఘట్టాలు మనం నిర్మాణం చేస్తుంటే మరి గత ముఖ్యమంత్రి ఇక్కడే కొంచెం అక్కడ గుంత తీసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాడంట. అంటే సహజంగా గ్రావిటీ మీద నీళ్లు పారాల్సిన ఈ ప్రాజెక్టు మనమే పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 750 మీటర్ల దూరం మనం ఇక్కడ కట్టుకుని మనం గత 10 ఏళ్ల నుంచి ఉద్యమిస్తుంటే మరి ఈ ఉద్యమం బలోపేతమవుతుంది. వేలాది మంది తరలిపోతున్నారు ప్రతి సంవత్సరము. మరి ఆయన ఏమనుకున్నాడో ఏమో కానీ ఆ రాయలసీమ ఉనికి ఉద్యమాన్ని దెబ్బతీయడానికే ఆయన లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాడు. ఇక్కడ కొద్ది దూరంలో ఇక్కడ గుంతలు తీసి 800, 780 మీటర్ల అడుగుల లోపల తీసుకెళ్తాము నిరంతరం చెప్పాడు. కానీ కేంద్రం ఎన్ఈటి ట్రిబ్యునల్ అనుమతి తీసుకోలేక మరి అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ట్రిబ్యునల్ వేసి అది కొట్టేసినారు. ఇది వరకే 6,400 కోట్లలో 1,200 కోట్లు ఖర్చు అయిపోయినామన్న. అంతా ఇప్పుడు మునిగిపోయింది. అంటే 1,200 కోట్లు ఎవరు జవాబుదారితనం ఉండాలా? అంటే మన డిమాండ్లు కాదని, రాయలసీమలో డిమాండ్లు కాదని, మన ఉద్యమాన్ని, మన అస్తిత్వాన్ని పోరాటం జరుగుతుంటే ఆ పోరాటాన్ని లెక్క చేయకుండా ఆయన లిఫ్ట్ అని 302 జీవో తీసుకొస్తాడు. 1,200 కోట్లు రాత్రి పగలు ఫ్లడ్ లైట్లు పెట్టి మేము వచ్చేవాళ్ళం. ఇక్కడికి అవతల పక్క ఈ పోతిరెడ్డిపాడు దగ్గరకు వచ్చేవాళ్ళము. రాత్రిళ్ళ పూట ఫ్లడ్ లైట్ పెట్టి రహస్యంగా పనులు చేపించేవారు. అక్కడ ట్రిబ్యునల్ తెలంగాణ గవర్నమెంట్ వేసేసి ఆగిపోయింది. 1,200 కోట్లు వృధాగా అయిపోయింది అన్న. ఆ 1,200 కోట్లు ఖర్చు పెట్టితే కూడా ఈ అలుగు నిర్మాణం జరిగే విషయాన్ని మనం గమనించాలా? మరి అలాగే అన్నలారా, మరి ఆయన పోలవరం పేరు మీద ఇద్దరికి పోలవరం అభిమానం మనం అనుకుంటున్నాం, ఇద్దరికి పోలవరం అభిమానం. మరి 5 ఏళ్లలో, ఈ 10 ఏళ్లలో పేరుకే ఇరిగేషన్ బడ్జెట్ కానీ ఇరిగేషన్ బడ్జెట్ వల్ల మన ప్రాజెక్టులను ఖర్చు పెట్టకుండా, మన ప్రాజెక్టుల కేటాయింపులు లేకుండా 80%, 75% ఇరిగేషన్ నిధులను ఒక పోలవరానికి ఖర్చు పెడుతున్నారు నా కోస్తా ప్రాంతం. మనం దాన్ని గమనించాలా? ఎందుకు మనం మోసం అంటున్నాం, దగా మోసం అంటున్నాం అంటే ఇక్కడి మరి నిధులను, ఇరిగేషన్ నిధులను, ప్రాజెక్ట్ నిధులను మన ప్రాజెక్టులకు సమానంగా వెనుకబడిన ప్రాంతాలకు అభివృద్ధి చేయకుండా కుట్రపూరితంగా మరి అయ్యా అక్కడ పోలవరం సరిపోదని పెద్ద పెద్ద ఇంజనీర్లు చెబుతున్నప్పటికీ కూడా అది ఫీజిబిలిటీ కాదు. 6,000 పోయి 10,000 ఇవాళ 50,000 కోట్ల రూపాయలకు మరి 50 అది ఇక్కడ నిలబడింది. ప్రతి గత ఐదేళ్లలో మరి మొత్తం నిధులను మరి ఆ పోలవరం ప్రాజెక్టు మింగిందనే విషయాన్ని మనం గమనించాలి. ఇట్లా రిపేర్లు కానీ చిన్న చిన్న మరమ్మతులు కూడా మా అనుమతి లేకుండా అలగనూరు బ్యాలెన్స్ రిజర్వ్ కావచ్చు, అన్నమయ్య ప్రాజెక్టులు కావచ్చు, మరి ఎంతనవి మొదట్లో అయితే ఏదో 70 లక్షలు 80 లక్షలు అయితే పూర్తయిపోయే కావలసిన ప్రాజెక్టు ఏళ్ళలో జరిగిన మోసం కంటే ఈ 10 ఏళ్లలోనే ఎక్కువ మోసం జరిగింది. దాన్ని మనంగా చెప్పుకోవాలన్నారా? మరి ఈ ఉద్యమ స్థాయి సరిపోదు. మరి ఎంబడి వాళ్ళ ఏ ఒక్క మరి ఎమ్మెల్యే కాని వాళ్ళు మనం మద్దతు అంటే వాళ్ళకి ఇష్టం లేదు మన ఉద్యమాలు. రాయలసీమలో ప్రాజెక్టు నిర్లక్ష్యం కాదు, మోసం అనాలా. కాబట్టి అవకాశాలు ఎక్కువ ఉన్న తర్వాత సౌకర్యం ఈ మోసాన్ని మరి ఇంకా విస్తృతంగా తెలియజేయాలా? ఈ 10 ఏళ్ళగా అందరూ చైతన్యవంతులు అయినారన్నా మనమే చైతన్యవంతులు లేదనుకోవద్దు. చైతన్యవంతులు కాలు మాటింటాయని నిర్లక్ష్యం వచ్చినందువల్లనే ఈ ఉద్యమ పరిస్థితి ఉందన్న. 25,000 మందిని మొబిలైజ్ చేసిన పాత మన మీద చేస్తున్న మోసాలను, ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలను, రాయలసీమ చేస్తున్న కుట్రలను ఇంకా బహిర్గతం చేసేందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై రాయలసీమ, ప్రారంభ.